గజముఖవదనా దేవా పావన చరితుడవయ్యా, గజముఖవదనా దేవా పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా, పశుపతి నందన విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. వాసవాంబా జీవితే మహాసంభోజన్మణి మంటపే సురతరు ప్రాంతే సింహాసనే ఆసీనాం సకలమరార్చిత పదాం భక్తార్తి విధ్వంసిని వందే వాసవ కన్యకాం స్మితముఖీ సర్వార్థదామంబికా. నమస్తే వాసవీ దేవి నమస్తే విశ్వపావని నమస్తే వ్రత సంబంధే కౌమాత్రే.
బాంధవా వైశ్య భక్తా చ స్వదేశో జ్యేష్ఠసహితః నమామి శక్తిస్వరూపిణి నమోస్తు లోకపావని. జయోస్తు వాసవి జగదీశ్వరి కన్యకా పరమేశ్వరి భక్తానాం కల్పసంపన్నా కరుణారసవాహిని గౌరీ కాత్యాయని కన్యకా పరమేశ్వరి కృతే తు రేణుకాదేవి త్రేతాయాం జనకాత్మజః ద్వాపరే ద్రౌపదీ దేవి కలౌ వాసవి కన్యకః నమామి వాసవి. శక్తిం జగద్ధాత్రీం కన్యకా పరమేశ్వరీం చతుర్భుజాం చంద్రరేఖాం కమలాసన సంస్థితాం వరదాభయహస్తం చ శుకపద్మాకరాం శుభం ప్రణవం చ మహామాయాం కమలాత్మరవాగ్భవం చంద్రాం తామృతబీజం చ కృతాచారో తతః పరం ఆదిశక్తి మహామాయే మహాశక్తి స్వరూపిణి జగన్మాతా మహాకన్యే విష్ణువర్ధనమర్దిని వాసవి కన్యకానామ్నాం జ్ఞానసిద్ధిప్రదాయిని షడ్వింశదక్షరన్నావు పరమేశ్వరుడే పతి అన్నావు. విష్ణువర్ధన మహారాజు బలదర్పముతో చూశాడు, కన్ను మిన్ను గానక నిన్ను కామకాంక్షతో చూశాడు, కన్యవైనా నిన్ను కోరాడు, అకాల మరణం ఆహ్వానించాడు. అపచారానికి తల వంచక సమర శంఖమును పూరించగా అహింసా ధర్మాన్ని ఆశ్రయించి శరీర త్యాగాన్ని ఆచరించావు. శక్తి రూపిణిగా సాక్షాత్కరించి భక్తజనులకు మోక్షమిచ్చితివి. దేహ భ్రాంతిని తొలగించావు. అద్వైత సూత్రాన్ని వెలిగించావు. ఆత్మకు మానవ రూపం మజిలీగా పరమాత్మలో లీనమయ్యగా శాశ్వత సత్యం ప్రవచించావు. సృష్టి రహస్యం బోధించావు. స్థిత ప్రజ్ఞత గల విజ్ఞురాలివి, ప్రతిభా పాటవ ప్రజ్ఞాశాలివి. నీ ఆదర్శం అనుసరణీయం, నీ వ్యక్తిత్వం స్మరణీయం. దుష్టునికి దాసోహం కాక శిష్యురాలివై మార్గం చూపావు. నీతోను కోట్లాల వారు ఆత్మార్పణతో పునీతులయ్యారు. భౌతిక ధర్మాలు పాటించమన్నావు, నైతిక సూక్ష్మాలు ధరించమన్నావు. నీ మాటలు మాకు శిరోధార్యాలు, నీ బాటలు ఇస్తాయి శౌర్య ధైర్యాలు. పుణ్యవశిష్టానది పుణ్యతీరములో బ్రహ్మగుండ పావన ప్రాంతములో అగ్నిగుండమున అడుగేశావు. కైలాసగిరి చేరుకున్నావు. కరుణా కటాక్షాల కల్పవల్లివి, కోరిన కోర్కెలు తీర్చే కామాక్షివి. నిన్నే మది నిలిపి కొలిచేము, ఎన్నటికీ నీ నామం తలచేము. కోట్ల ప్రజల కుల దేవత, దివ్య ప్రభల ఇల వేలుపుగా. మా పూజలు అందుకోవమ్మా, మా భజనలు ఆలకించమ్మా. శుభ చూపాలని వేడుదమమ్మ, ఆపదలు బాపాలని అర్థిస్తామమ్మ. జగన్మాతకు ప్రతిరూపానివి, జగతికి నీవే ఆధారానివి. నిన్ను ప్రార్థిస్తే శుభ సౌభాగ్యాలు, నిన్ను సేవిస్తే అష్టైశ్వర్యాలు. దీక్షాస్మృతితో ఆత్మార్పణం, శిక్షాస్మృతిగా స్వాభిమానం. పరాశక్తిలా దుర్జనుల కళ్ళు తెరిపించావు. జన్మదినమున వైశాఖ శుద్ధ దశమి ఆత్మార్పణ విధి మాఘ శుద్ధ విధియ చిత్తశుద్ధితో సదా ధ్యానిస్తాము.
శ్రద్ధలతో మేము స్మరిస్తాము. అందిస్తున్నామమ్మా వాసవి మాత అందరి మనసాక్షి ప్రణామాలు. ఈ వాసవి చాలీసా ప్రతిదినము పఠిస్తే దరిచేరవు ఏ శోకాలు, ఇహ పరాలలో శాంతి సుఖాలు అందుతాయి పుణ్యలోకాలు. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః.
అన్ని వేస్ట్ చేస్తారు అనుకున్నాను. చక్కగా పుచ్చకాయలు కేక్ రూపంలో కోసేసి పట్టుకొచ్చేసారు ఆవిడ. అదే ఫ్రూట్ అంటే వెజిటబుల్స్ అన్ని ఫ్రూట్స్ కేకు దగ్గర నమస్కారం చేసి మనము ఏ అమ్మవారికైనా పూజ చేసుకోవాలన్నమాట. కులదేవతని పూజించుకోవడం అనేది మన ఆనవాయితీ. మరి అసలు కులదేవత ఎందుకైందండి ఆవిడ అని అడుగుతారు కదా మీరు. ఏ దేవతలన్నా చూడండి, ఎక్కడి నుంచో గాలిలో నుంచి ఊడి పడలేదు మనకి. చక్కగా భూమి మీద పుట్టి వారు అన్నీ అనుభవించి జీవితంలో ఉన్న సారాన్ని మనకి చూపెట్టి, ఇప్పుడు మీరు ఎట్లా అన్నం తింటున్నారో, స్నానం చేస్తున్నారో, వస్త్రాలు కట్టుకుంటున్నారో, స్కూల్కి వెళ్తున్నారో, ప్రతి దేవుళ్ళు కూడా అలా చేసిన వాళ్ళే. మరి ఏమండి ఏమండి మీరు కడుపులో దాచుకొని మన వైశాస్ అందరినీ కూడా కడుపులో దాచుకొని కిందకు వచ్చిందిట భూమి మీదకి వచ్చి మన వైశాస్ అందరినీ కూడా భూమి మీద అలాగా వదిలింది. అందుకే మనం గోమటి అంటే మఠం, ఆమె కడుపులో నుంచి గోవు మఠంలో నుంచి వచ్చాం కాబట్టి గోమటి, గోమట్లు, అదే ఇప్పుడు కోమట్లుగా మనం పిలువబడుతున్నాం. చూసారా మనకెంత మంచి పవిత్రమైన కథ ఉంది. అలాగా అంత మంచి కథ, అంత మంచి జననం, జీవితం ఉన్న మనము చాలా ఉత్తములం. అందుకని మన పుట్టినరోజులు చేసుకుంటాం కదా మనం మన ఇళ్లల్లో, కానీ మన అమ్మవారి పుట్టినరోజు కూడా అందరం కలిపి ఎక్కడున్నా ఏ భూమి మీద ఉన్నా మనము చేసుకోవాలి. అందుకని ఈరోజు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా మనమందరం కూడా ఇక్కడ కలుసుకున్నామన్నమాట. చక్కగా మరి అమ్మవారు కన్య మీ ప్రతిరూపాలు కాబట్టి ఈరోజు మీ అందరికీ బొట్టు పెట్టి పసుపు రాసి గంధం అది ఇచ్చి చక్కగా అమ్మవారిగా భావించి మీకు పసుపు కుంకాలతో కాకుండా ఒక కిట్టు కూడా అందజేస్తారు మన మహిళా సంఘం వారు. గుడి కమిటీ వారి సహాయ సహకారాలతో మనకి ఈ గుడి కమిటీ వాళ్ళు కూడా ఎంతో సహాయాన్ని అందిస్తున్నారు. ఇదంతా అమ్మ చెప్పమంటారా? ఆ, చక్కగా వినండి. అయితే ఏంటంటే మన అమ్మవారు కూడా అలాగా ఒక రాజుగారికి పుట్టిన అమ్మవారే అన్నమాట. ఆవిడ ఎంత అందంగా ఉండేది అంటే ప్రపంచంలోనే అప్పుడున్న రాజులందరూ కూడా ఆ అందాన్ని ఆ అనుకుంటూ ఉండేవాళ్ళట. చాలా అందగత్తే ఈవిడ, ఆ అమ్మాయిని మనం చేసుకోవాలి అని. అలాగా ఒక రాజు దండెత్తొచ్చి నేను నేను మీ అమ్మాయిని చేసుకుంటాను, లేకపోతే మీ రాజ్యాన్ని నాశనం చేస్తాను అన్నారట. అయితే కొంతమంది రాజులు ఇచ్చి చేసేయండి అమ్మాయిని, అయితే వేరే కులస్తుడు, రాజులంటే ఒకళ్ళే ఉండరు కదా, ఆ ఇచ్చి చేసేయండి, మన రాజ్యాన్ని ఎందుకు నాశనం చేసుకోవాలి అని కొంతమంది అన్నారట. మరి రాజుగారికి ఏమో వాళ్ళ అమ్మాయిని అడిగితే అభిప్రాయం నేను చేసుకోన్నాను గారు అన్నాడు కదా. అప్పుడు మరి ఏం చేయాలి? రాజుకి చాలా సంసిగ్ధంగా ఉందన్నమాట. అయితే యుద్ధానికి దండెత్తి వచ్చేసాడు రాజుగారు. చేసుకుంటానికి రాణిగారిని ఈ అమ్మాయిని ఎత్తుకుపోవడానికి సంసిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే, ఇలాగా మనం పరాధీనం అవ్వకూడదు అని నేను అగ్నిలో దూకుతాను అని చెప్పిందిట. అగ్నిలో దూకుతాను అని ఒంటరిగా అనలేదు. మన వైశ్యస్లో చాలా మంది మేము కూడా నీతో పాటు వచ్చేస్తామమ్మా అన్నారట. అయితే ఆ అగ్నిలో దూకేటప్పుడు ఆమెతో పాటు నూట రెండు మంది గోత్రీకులు వచ్చారట. మేము కూడా నీతో పాటు అగ్ని ప్రవేశం చేస్తాము అని. చాలా మంది రాలేదు. ఆ అమ్మాయి పోతే మనం ఎందుకు చచ్చిపోవాలి అన్నట్లు రాలేదన్నమాట. అయితే ఆ ఎంతమంది అయితే అగ్నిలో దూకటానికి వచ్చారో అలా నూట రెండు అగ్నిహోత్రాల్ని అక్కడ ఆవిడ రెడీ చేయించిందిట. రెడీ చేయించి అగ్నిలో దూకేటప్పుడు ఇలా కన్నెగా చచ్చిపోకూడదు అని ఒక నియమం పెట్టారట. అప్పుడు మరి ఏం చేయాలి? మన కన్యకామ్మవారు కన్యే కదా, కన్యకామ్మవారు కన్యే, ఆవిడకి పెళ్ళవలేదు అని మనం అంటాం. కానీ శివుడు నగరాధీశ్వరుడుగా ఆవిడ్ని స్వీకరించారట. అయితే అలాగా ఆవిడకి వివాహిత అనేది ఒక నానుడు ఉంది. అది అయ్యాక ఆమె అగ్ని ప్రవేశం చేసింది. ఆమెతో పాటు నూట రెండు మంది దంపతులు అగ్ని ప్రవేశం చేశారు. హోమగుండాల్ని పెట్టారు కదా, ఆ హోమగుండాల్లో దూకి ప్రాణాలు అర్పించారన్నమాట. ఎవరైతే ఆ హోమాల్లో దూకి ప్రాణాలు అర్పించారో ఆ నూట రెండు గోత్రీకులు ఆర్యవైశ్యులు అయ్యారు. ఏమయ్యారు అందరూ? ఆర్యవైశ్యులు. అందుకని మన వైశ్య కులంలో కూడా ఆర్యవైశ్యులే వైశ్యుల కింద ఇంకా ఉన్నారు, చాలా మంది ఉన్నారు దేశం అంతా. ఆ భేరీ కోమట్లని కోమటని చెప్పుకుంటారు, కానీ వాళ్ళంతా కూడా మనతోటి సమానం కాదు. అందుకని ఇంకా ఈ ప్రాణత్యాగం చేసాక ఇంకా రాజుగారు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారట. మరి రాజ్యం కోసమా, రాజుగారి కోసమా, ఆస్తుల కోసమా, రాణివాసం కోసమా ఏమీ చూడలేదు అమ్మవారు. చూడకుండగా మరి ప్రాణత్యాగం చేసి.
రాజ్యమాధిపత్యో అఘోర అఘోర ఘోర అఘో ఘోర ఘోర సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః పార్వతీపతయే. హర హర మహాదేవ. వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు, వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు, గణేశ్వరాకు సర్వహోరాకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
జయమంగళం వాసవాంబకు మంగళం, మంగళం శుభమంగళం శ్రీకన్యకాంబకు మంగళం, మంగళం జయమంగళం వాసవాంబకు మంగళం, మంగళం శుభమంగళం శ్రీకన్యకాంబకు మంగళం. శిరమునందున మెరియుచుండెడి కిరీటమునకు మంగళం, కరమునందున మెరయుచుండెడి కంకణములకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి కిరీటమునకు మంగళం, కరమునందున మెరియుచుండెడి కంకణములకు మంగళం. మంగళం జయ మంగళం వాసవాంబకు మంగళం, మంగళం శుభమంగళం శ్రీకన్యకాంబకు మంగళం.
వనజగంబులు ఏలుచుండెటి వాసవాంబకు మంగళం. కరుణరసమును చిందుచుండే కన్యకాంబకు మంగళం. వనజగంబులు ఏలుచుండెటి వాసవాంబకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్యకాంబకు మంగళం. మంగళం జయ మంగళం వాసవాంబకు మంగళం. మంగళం శుభమంగళం శ్రీ కన్యకాంబకు మంగళం. జనులచే పూజింపబడిన అమ్మ నీకు మంగళం. జగములన్నీయు కన్న తల్లగు కన్యకాంబకు మంగళం. జనులచే పూజింపబడిన అమ్మ నీకు మంగళం.